గల్లీల్లో ధర్నా, ఢిల్లీ మే డర్నా. KCR అవినీతి డొంక కదులుతుందా? ఫ్యామిలీ రక్షణ కోసమేనా? కేసీఆర్ ప్రజలను వాడుకునే స్కెచ్ వేశారా? ఆనాడు రాష్ట్ర సాధన పేరుతో ధర్నాలు, కానీ ఇప్పుడు ఫ్యామిలీ ప్రొటెక్షన్ నిరసనలు. విదేశీ పెట్టుబడుల ఆరాతో హడల్, కేంద్రంతో ఫైట్ వెనుక కన్నింగ్ ప్లాన్, ఇంటెలిజెన్స్ లీకులతో అప్రమత్తమైన సార్. తెలంగాణ ఉద్యమాన్ని మూడున్నర కోట్ల మంది ప్రజలు ముందుండి నడిపించారు. రాష్ట్రం సాధిస్తే మంచి భవిష్యత్తు ఉంటుంది అని ఆశపడ్డ వారెందరో ముమ్మడి పాలనలో జరిగిన అన్యాయంపై ఎదురు తిరిగి లాఠీ దెబ్బలను ఓర్చుకొని సాగరహారం, మిలియన్ మార్చులతో కేంద్రం మెడలు వంచి ప్రత్యేక రాష్ట్రం సాధించుకున్నారు తెలంగాణ ప్రజలు. పన్నెండు వందల మంది అమరుల త్యాగాలకు చెలించి అన్ని పార్టీలు సపోర్టుగా నిలిచాయి. రాష్ట్రం అయితే వచ్చింది. నిరుద్యోగుల సంగతి పక్కన పెడితే కేసీఆర్ కుటుంబ సభ్యులందరికీ పదవులు వచ్చాయి. ఉద్యోగాలు లేక, నిరుద్యోగ భృతి రాక ఎన్నో ఇబ్బందుల్లో ఉంది తెలంగాణ యువత. అయితే ఉన్నట్టు ఉండి రైతుల అంశంపై ఢిల్లీలో ఫైట్ చేయాల్సింది పోయి గల్లీలో పోరాటానికి దిగింది టీఆర్ఎస్. దీని వెనుక పెద్ద కుట్రే దాగి ఉంది అని తెలుస్తోంది. తెలంగాణ రాష్ట్ర సమితికి వివిధ కంపెనీలు ఈ మూడేళ్లలో అధికారికంగా ఇచ్చిన మొత్తమే నాలుగు వందల యాభై కోట్లు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికలకు ముందు ఎనభై తొమ్మిది కోట్లు ఎవరు పంపించారో తెలియకుండానే వారి అకౌంట్లో జమ అయ్యాయి. ఇంత సొమ్ము ఏ ప్రాంతీయ పార్టీకి జమ కాలేదు. ఇదంతా వైట్ మనీ. ఇక బ్లాక్ మనీ కొన్ని వేల కోట్లు ఉంటుంది అని అంచనా. అందుకే హుజూరాబాద్ ఎన్నికల్లో ఐదు వందల కోట్లు ఖర్చు చేశారు అని విమర్శలు వచ్చాయి. దీనికి తోడు కల్వకుంట్ల కుటుంబం విదేశాల్లో వందల కోట్ల ఆస్తులు సంపాదించినట్లు ఆరోపణలు ఉన్నాయి. వీటన్నింటికీ హవాలా రూపంలో డబ్బులు చేరవేశారు అని సమాచారం. పేపర్లెస్ కంపెనీలు ఏర్పాటు చేసి కొద్ది కాలంలోనే ఎక్కువ లాభాలు వచ్చినట్లు చూపించి ఆ డైరెక్టర్స్ విదేశాల్లో అంతస్తులు కట్టుకున్నట్లు తేల్చారు. ఇలా అత్యంత విలువైన భూములు కలిగిన ప్రాంతాల్లో బినామీ నాయకులతో కోట్ల కట్టలు పేరుకుపోతున్నాయి. వీటన్నింటిపై కేంద్ర ప్రభుత్వం నిఘా ఉంచింది. ఫెమా, ఫెరా యాక్ట్ ఉల్లంఘించి విదేశాల్లో పెట్టుబడి పెట్టారు అని సాక్ష్యాధారాలతో సహా సమాచారాన్ని రాబట్టారు. దీంతో తెలంగాణలో జరుగుతున్న ఆర్థిక వ్యవహారాలపై ఈడీ దృష్టి పెట్టింది. అయితే ఇవన్నీ పసిగట్టిన కేసీఆర్ సెల్ఫ్ ప్రొటెక్షన్లో పడ్డారు అని తెలుస్తోంది. ఒకవేళ ముందే కేసులు పెడితే కుటుంబ సభ్యుల అవినీతి మరకలపై ఎవరూ రోడ్లపైకి రారు. దీంతో కేంద్రంపై మనమే పైచేయి సాధించాలి అనే ఉద్దేశంతోనే ఢిల్లీలో చేయాల్సిన ధర్నా గల్లీలో చేశారని, ఏడేళ్లుగా నిరసనలు లేకపోవడంతో మళ్లీ చేయాల్సి వస్తే కేడర్ని సమాయత్తం చేస్తున్నారు అని విపక్షాలు విమర్శలు చేస్తున్నాయి.
కుటుంబ రక్షణ కోసమే ఈ డ్రామాలు ఆడుతున్నారు అని కాంగ్రెస్ నేతలు మండిపడుతున్నారు. టచ్ చేసి చూడు మసైపోతారు అంటూ ఒకటికి రెండు సార్లు కేసీఆర్ నేరుగా బీజేపీని టార్గెట్ చేశారు. IT, ED దాడులు చేస్తారు అని చెప్పుకొచ్చారు. హుజూరాబాద్ ఉప ఎన్నికలకు ముందు ఓ ఫార్మా కంపెనీలో భారీగా డబ్బులు దొరకడంపై అనుమానాలు ఉన్నాయి. టీఆర్ఎస్ పార్టీకి ఇలా సహాయం చేసే కంపెనీలు డజనుకు పైగా ఉన్నట్లు ఆ పార్టీ నేతలే చెప్తున్నారు. కొత్త చట్టాలు వచ్చిన తరువాత కూడా బ్లాక్ మనీ చలామణి చేయడం, రియల్ ఎస్టేట్ సంస్థలకు ల్యాండ్స్ క్లియర్ చేయడంతో పెద్ద ఎత్తున సొమ్ములు వచ్చి పడ్డాయి. దీంతో భయం పట్టుకుంది. సేవా మార్గంలో నడిచే సోనూ సూద్ లాంటి వారే ట్యాక్స్ ఎగ్గొట్టారు అని దాడులు చేస్తుంటే తమ బండారం ఏంటో అనే ఉద్దేశంతోనే మాటలకు పదును పెట్టారు అని ఆరోపణలు వస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడు వరకు ఏ ఏ రాష్ట్రాల్లో గెలుపొందుతాము అనే రిపోర్ట్ను
ఆర్ఎస్ఎస్ సిద్ధం చేసుకుంది.
అది బీజేపీ కేంద్ర కార్యాలయానికి చేరి చర్చ జరిగింది. తెలంగాణలో కష్టపడితే గెలుపు ఈజీ అంటూ పెద్దలు అంతా నిర్ణయించారు. కేసీఆర్ కుటుంబ అవినీతి లక్షల కోట్లలో ఉందని ఫిర్యాదులు వచ్చినట్లు తెలుసుకున్నారు. ఇదంతా ప్రజల ముందు ఉంచితే కేసీఆర్ని ఆర్థికంగా నిలువరించగలుగుతాము అని ఓ నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. పాగా వేయాలి అంటే కేసీఆర్ కుటుంబ అవినీతిని ఎండగట్టాల్సిందే. ఈ విషయం తెలిసే ఢిల్లీలో మీటింగ్ పూర్తయిన తరువాత వెంటనే వడ్లపై ఉద్యమం చేయాలి అని కేసీఆర్ నిర్ణయించినట్లు తెలుస్తోంది. అందుకే సెన్సిటివ్ అంశమైన వడ్లతో ఉద్యమానికి తెరతీసినట్లు చెప్తున్నారు. రోడ్లపై ధర్నాలు చేస్తేనే మరోసారి యూనిటీ వస్తుంది అని భావించారని, లేదంటే ఉద్యమం అంతా ఢిల్లీకి మార్చే వారని వాదనలు వినిపిస్తున్నాయి. చూడాలి మరి ముందు ముందు ఏం జరుగుతుందో.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.